మహబూబ్నగర్ జిల్లా అలంపూర్ తాలూకా వాడేపల్లి మండలం శాంతినగర్ గ్రామంలో సరస్వతి విద్యానికేతన్ పాఠశాల యాజమాన్యం ఆధ్వర్యంలో బుధవారం బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పాఠశాల నుంచి స్థానిక అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కోలాటం ఆడారు. కార్యక్రమంలో ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా బతుకమ్మ ఆడారు.
సద్దలు పండి ఉమ్మిరి పండి.
ఇసకలు పుట్టే గౌరమ్మ ఉయ్యాలో, ఇంటింటా పెరిగే బతుకమ్మ ఉయ్యాలో, ఇసకలు పుట్టే గౌరమ్మ ఉయ్యాలో, ఇంటింటా పెరిగే బతుకమ్మ. ఇంటికి చివరన చెరువు నీటిలో నిద్రపోతావమ్మా, ఇసకలు పుట్టే గౌరమ్మ ఉయ్యాలో, ఇంటింటా పెరిగే బతుకమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ పండుగ మనము ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో రకాల పండుగలు జరుపుకున్నాం, కానీ మన బతుకమ్మ పండుగని మనమే మర్చిపోయినాం. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, ఆవిర్భవించిన తర్వాత మన బతుకమ్మ పండుగను మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ బతుకమ్మ పండుగలో ఎంతో ప్రత్యేకత ఉంది. ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో పువ్వులను సహితం పూజించి ప్రకృతిని ఆరాధించడము చాలా ప్రత్యేకమైన విషయం. ఈరోజు అందరము ఆడపడుచులము కలిసి తెల్లవారుజాముననే లేచి ఇల్లు వాకిలి అలుక్కొని గౌరమ్మని పూజించుకొని బతుకమ్మని రంగు రంగు పువ్వులను చే సేకరించుకొని బతుకమ్మను పేర్చుకొని దానిలో గౌరమ్మను పెట్టి పూజించి మా మాంగళ్యము భద్రంగా ఉండాలని, మా కుటుంబం సుఖశాంతులతో వర్ధిల్లాలని, మా అందరూ తెలంగాణ రాష్ట్రం మొత్తం సుభిక్షంగా వర్ధిల్లాలని కోరుకుంటూ మేము ఈ బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నాం.
అంటే దాదాపు చాలా ప్రాంతాల్లో తెలియదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొత్తం టోటల్గా రాష్ట్రం అంతా కూడా ఈ బతుకమ్మ పండుగ పండుగను చాలా ఉత్సాహంగా చేసుకుంటున్నారు. కుల మత భేదాలు లేకుండా చాలా సందడిగా చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇది ఆడవాళ్ల పండుగ. ఇందులో మగవాళ్ళ పాత్ర చాలా తక్కువగా ఉంటుంది. ఆడవాళ్ల పండుగ కాబట్టి ఆడపిల్లలు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఉత్సాహంగా దీంట్లో పాల్గొంటున్నారు. మున్ముందు కూడా ఈ పండుగను అందరూ కూడా చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. అయితే ఈ బతుకమ్మ పండుగలు చేసుకోవడంలో ఒక ఉద్దేశం ఉంది. రకరకాల పువ్వులను సేకరించి వీటిని తర్వాత నదిలో కలుపుతారు కాబట్టి నదీ నీటిలో ఈ యొక్క పువ్వుల వలన నీరు శుభ్రపడుతుంది. ఔషధ గుణాలు ఎన్నో ఉంటాయి కాబట్టి ఆ నీటిని మనం సేవించినప్పుడు మనకు రకరకాల రోగాలు కూడా తగ్గిపోతుంటాయి. కాబట్టి ఇక నుంచి కుల మత భేదాలు లేకుండా ఆంధ్ర అని లేదు, తెలంగాణ లేదు, అందరము కూడా ఉత్సాహంగా ఈ పండుగను చేసుకుంటామని చెప్తూ.